కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో వినండి రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమంపై కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్ డాక్టర్ టి అంజయ్య గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రైతు సోదరులు రాబోయే వర్షాకాలానికి పాటించాల్సిన సూచనలు, సలహాలు అందించి రైతులను చైతన్యపరిచేందుకు మే ఐదవ తారీఖు నుండి జూన్ పదమూడవ తారీఖు వరకు సుమారుగా నలభై రోజుల పాటు వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు రైతులు గ్రామాల్లో సందర్శించి పలు విషయాలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. రాష్ట్రంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం మూడు వందల టీంలను ఏర్పాటు చేసి ఒక్కొక్క టీంలో ఇద్దరు సభ్యులుగా ఉంటూ ఒక టీము సుమారుగా ఈ యొక్క కాలంలో ఆరు గ్రామాలను పర్యటించే విధంగా, అనగా మూడు వందల టీంలు పద్దెనిమిది వందల గ్రామాలను పర్యటించే విధంగా ప్రణాళిక రూపొందించడం జరిగింది. దీనికి అనుగుణంగా నిజామాబాద్ జిల్లాలో పన్నెండు టీంలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీంలన్నింటికీ కేవీకే సమన్వయకర్త డాక్టర్ అంజయ్య సారథ్యం వహిస్తున్నారు. ఈ పన్నెండు టీంలు డెబ్బై రెండు గ్రామాలని సందర్శించడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్న ముప్పై ఒక్క మండలాలను కవర్ చేసే విధంగా ప్రణాళిక రూపొందించి మే ఐదు నుండి అమలు చేయడం జరుగుతుంది. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు విషయానికి వస్తే ముఖ్యంగా రైతులకి ఆరు విషయాల మీద అవగాహన కల్పించేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులోని అంశాలను కనుక చూసుకున్నట్టయితే మొదటి అంశం, తక్కువగా యూరియా వాడండి, సాగు ఖర్చును తగ్గించండి. రాష్ట్రంలో అదేవిధంగా జిల్లాలో నత్రజని సంబంధమైన యూరియాని విచ్చలవిడిగా అవసరానికి మించి వాడుతున్నారు. తద్వారా పంటలు ఏపుగా పెరగడము, అదేవిధంగా చీడపీడల ఉధృతి ఎక్కువ కావడం, అంతేకాక రైతుకి ఖర్చు పెరగడం అనేది జరుగుతుంది. వీటితో పాటు నేల, నీరు, అదేవిధంగా వాతావరణం కాలుష్యమయ్యే ప్రమాదం ఉంది. కావున రైతులకి తక్కువగా యూరియా వాడమని, అదేవిధంగా సాగు ఖర్చును తగ్గించుకోమని ఈ యొక్క మొదటి అంశం ప్రాధాన్యత అంశంగా పరిగణించడం జరిగింది. యూరియా వాడకాన్ని తగ్గించడానికి మరియు సాగు ఖర్చులను తగ్గించుకోవడానికి గల మార్గాల్ని అన్వేషించినట్టయితే మొదటిది సమతుల ఎరువుల వాడకం. రసాయన పోషకాలతో పాటు ఈ నత్రజనినిచ్చే రసాయన ఎరువులతో పాటు భాస్వరము, పొటాష్ మరియు ఇతర పోషకాలు కలిగిన ఎరువులని నేల అవసరాన్ని బట్టి, పంటల యొక్క అవసరాన్ని బట్టి వాడుకోవడం, తద్వారా అన్ని పోషకాలు పంటకు లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సేంద్రియ ఎరువుల్ని వినియోగించాలి. నానాటికి సేంద్రియ వినియోగం తగ్గిపోతుంది. ఎందుకనగా పశు సంపద నశించింది. అదేవిధంగా సేంద్రియ ఎరువుల్ని రైతులు బయట నుండి కొని వేసే పరిస్థితిలో లేరు. కాబట్టి సేంద్రియ ఎరువుల్ని వినియోగము పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సేంద్రియ ఎరువుల్ని వాడినప్పుడు మనం యూరియా వాడకాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా మనకు ప్రభుత్వం ద్వారా అందబడుతున్న ఈ యొక్క యూరియా అనేది నీమ్ కోటెడ్ యూరియా అని, నీమ్ కోటెడ్ యూరియా వాడినప్పుడు కాస్త వినియోగ సామర్థ్యం పెరిగి స్లోగా రిలీజ్ అయ్యి పంటకు ఎక్కువ కాలం అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. అయితే ఈ నత్రజని ఎరువుల్ని పలు దఫాలుగా వాడడం మంచిది. ఏ ఎరువులనైనా కానీ భూసార పరీక్షల ఆధారంగా వేసుకున్నప్పుడు మనం వేయాల్సిన మోతాదు, అదేవిధంగా పంటకు అవసరమైన మోతాదు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. భూసార పరీక్షల ఆధారంగా ఎరువులు వేసినట్టయితే ఎరువుల వృధాని తగ్గించవచ్చు. అదేవిధంగా నత్రజని సంబంధమైన యూరియాని కూడా తగ్గించవచ్చు. మన నిజామాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే వరి పంటలో ముఖ్యంగా రెండు బస్తాలు అనగా వంద కిలోలు అవసరమైన దగ్గర రైతులు రెండు నుంచి మూడు వందల కిలోల యూరియాని వినియోగిస్తున్నారు. అనగా మూడు నాలుగు రేట్లు ఎక్కువగా వినియోగిస్తున్నారు. తద్వారా రైతుకి ఖర్చు పెరగడం, అంతేకాక చీడపీడల ఉధృతి పెరగడం, అంతేకాక నేల మరియు నీరు, భూగర్భ జలాలు కూడా కాలుష్యమయ్యే ప్రమాదం ఉంటుంది. కావున యూరియా తక్కువ వాడి సాగు ఖర్చును తగ్గించుకోమని ఈ యొక్క రైతులకు వివరించడం జరుగుతుంది. మరొక అంశం ఏంటంటే అవసరం మేరకే రసాయన ఎరువుల్ని, రసాయన పురుగు మందుల్ని కూడా వినియోగించండి. నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడండి. సాధారణంగా రసాయన పురుగు మందులో అవసరాన్ని మేరకు మాత్రమే వాడాలి. ఇక్కడ రైతులు చేస్తున్నది ఏంటంటే, ఎక్కడో పంటలో ఒక దగ్గర ఏదో ఒక పురుగు కనిపించిన వెంటనే పంటంతా ఆశిస్తుందేమోనని భయంతో ముందు జాగ్రత్తతో వారు అవసరం లేకున్నా కానీ పంటకంతటికి కూడా పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ రసాయన పురుగు మందుల్ని విచ్చలవిడిగా అవసరం లేకున్నా కానీ వాడడం వల్ల ఖర్చు పెరుగుతుంది. అంతేకాక పొలంలో అక్కడక్కడున్న మిత్ర పురుగులు కూడా నశించిపోయి ఈ యొక్క శత్రు పురుగుల ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కావున అధిక మోతాదులో అవసరం లేకున్నా ఈ యొక్క రసాయనాలని అనగా పురుగు మందులని, తెగుళ్ళ మందుల్ని పిచికారీ చేయకూడదు. అంతేకాక గడువు ముగిసిన పురుగు మందుల్ని వాడకూడదు. ఒకే రకమైన పురుగు మందుని పదే పదే పిచికారీ చేయడం వల్ల పురుగులు రోగనిరోధక శక్తిని పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. కావున పురుగు మందుల్ని మార్చి మార్చి స్ప్రే చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అంశంతో పాటు ఎప్పుడైనా జీవ నియంత్రణలు, అదేవిధంగా వివిధ సాగు పద్ధతుల్ని, అదేవిధంగా సమగ్ర సస్యరక్షణ చర్యలను పాటించడం ద్వారా పురుగుల తెగుళ్ల ఉధృతిని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈ అంశం మీద కూడా రైతులకు వివరంగా ఈ యొక్క రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రాం ద్వారా వివరిస్తున్నాము. అంతేకాక మరొక అంశం, ప్రాధాన్యత గల అంశం, పంట మార్పిడి పాటించండి, సుస్థిర ఆదాయాన్ని పొందండి. రైతులు నిజామాబాద్ జిల్లాలోనైతేనేమి, వివిధ జిల్లాలోనైతేనేమి వారికి ఉన్న వనరుల లభ్యత ఆధారంగా వివిధ పంటల్ని సాగు చేస్తుంటారు. ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లాలో చూసినట్టయితే వర్షాకాలంలోనూ అదేవిధంగా యాసంగిలోనూ ఎనభై నుంచి తొంభై శాతం సాగు అవుతున్న భూభాగంలో కేవలం వరి పంటను మాత్రమే వేస్తున్నారు. ఈ విధంగా ఒకే పంటని వేయడం కరెక్ట్ కాదు. ఈ యొక్క పంటల మార్పిడి పాటించినప్పుడు ఏదైనా సందర్భంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక పంట కాకుండా మిగతా పంట నుంచైనా ఆదాయం వస్తుంది. అంతేకాక ఒకే రకమైన పంటను వేయడం వల్ల ఒకే రకమైన తెగుళ్ళు, అదేవిధంగా ఒకే రకమైన పురుగులు వృద్ధి చెంది కాలక్రమంలో రాను రాను వాటి యొక్క ఉధృతి అనేది విస్తరించే అవకాశం ఉంటుంది. కావున వీటి యొక్క ఉధృతిని తగ్గించుకోవడానికి పంట మార్పిడి పాటించాల్సిన అవసరం ఉంటుంది. పంటల వైవిధ్యీకరణ ముఖ్య లక్షణాలను చూసుకున్నట్టయితే పంటల ఉత్పాదకతను పెంపొందించడం కాకుండా నేల నాణ్యతను కూడా మెరుగుపరుచుకోవచ్చు. వాతావరణ మార్పులకు సరిపోయే విధంగా వివిధ పంటల్ని, లెగ్యూమ్, పప్పుజాతి పంటల్ని, అదేవిధంగా మనకు ధాన్యపు పంటల్ని ఈ విధంగా మనం మార్కెట్ అవకాశాలకు అనుగుణంగా పెంచినట్టయితే ఆహార భద్రతతో పాటు తెగుళ్ళు, పురుగుల ఉధృతి తగ్గించడం, అంతేకాకుండా వాణిజ్య పంటలను కూడా పెంచినట్టయితే మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పంటల మార్పిడి ద్వారా కలిగే ప్రయోజనాలను చూసుకున్నట్టయితే నేల ఆరోగ్యం మెరుగుపడడం, కొత్త కొత్త పంటల ద్వారా రైతులకు అదనపు ఆదాయం లభించడం, వివిధ రకాల పురుగులు తెగుళ్ళ ఉధృతిని తగ్గించడం. అదేవిధంగా ప్రత్యామ్నాయ పంటల్ని మనం చూసుకున్నట్టయితే ధాన్య పంటలతో పాటు ఇతర మొక్కజొన్న పంట, ప్రత్తి పంట, పప్పు ధాన్యాలకు సంబంధించిన సోయా చిక్కుడు, పెసర్లు, మినుములు ఇలాంటివి మనం వేసుకోవాలి. అదేవిధంగా మరొక ప్రాధాన్యత అంశం తీసుకున్నట్టయితే సాగునీటిని ఆదా చేయండి, భావితరాలకు అందించండి. వ్యవసాయంలో రైతులు సాగునీరు అనేది కీలక పాత్ర పోషిస్తుంది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క సాగునీటి వినియోగం కనుక చూసుకున్నట్టయితే అధికంగా నీటిని వాడడం వల్ల నీటితో పాటు పోషకాలు కూడా వృధా కావడం జరుగుతుంది. అంతేకాక మంచి భూములు కూడా క్రమక్రమంగా చౌడు భూములుగా మారుతున్నాయి. పైరు అవసరాన్ని బట్టి నీటిని అందించాలి. పంట కీలక దశల్లో నీటి ఎద్దడికి గురికాకుండా నీటిని అందించినట్టయితే మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. వరి పంటలో తడిపొడి విధానంలో నీటి యాజమాన్యం చేసినట్టయితే పదిహేను నుంచి ముప్పై శాతం నీటిని ఆదా చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో నీటి ఆదాతో పాటు భూసారాన్ని కాపాడుతూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించవచ్చు. మొక్కజొన్న పంటలో జంటసాళ్ల పద్ధతిలో బిందు సేద్యం ద్వారా సాగు చేసినట్లయితే నీటిని ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా మొక్కజొన్న పంటలో నీటి లభ్యత తక్కువ ఉన్నప్పుడు ఒకసారి విడిచి మరొకసారి పారించినప్పటికీ కూడా దిగుబడిలో పెద్ద తగ్గుదల అనేది ఉండదు. ఈ యొక్క బిందు సేద్యం మరియు తుంపర్ల సేద్యాన్ని పాటించినట్టయితే నీటి వినియోగ సామర్థ్యాన్ని ఎనభై నుంచి తొంభై ఐదు శాతం వరకు పెంచవచ్చు. కావున రైతు సోదరులు నీటిని వృధా తగ్గించడం కోసం ఈ యొక్క అధునాతన పద్ధతుల్ని వాడి, అదేవిధంగా నీరు యొక్క విలువను తెలుసుకొని నీటిని పొదుపుగా వాడి భావితరాలకు నీటిని అందించాలని ఈ యొక్క కార్యక్రమంలో వివరించడం జరుగుతుంది. అంతేకాక రైతు సోదరులు మరొక అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రసీదుల్ని భద్రపరచాలా, కష్టకాలంలో నష్ట నివారణ పొందండి. ఈ యొక్క క్యాప్షన్ తోటి రైతులకు వివరించేది ఏంటంటే రైతు సోదరులు విత్తనాలు, పురుగు మందులు, తెగుళ్ళ మందులు, అనేక రకాల అంశాలు పంటకు సంబంధించినవి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ కొనుగోలు చేసేటప్పుడు వారు ఖచ్చితంగా డీలర్ వద్ద నుండి లేదా కొనుగోలుదారు వద్ద నుండి రసీదును పొందాల్సిన ఆవశ్యకత ఉంది.
రసీదు తీసుకున్నట్టయితే ఒకవేళ ఆ విత్తనాలు మొలకెత్తకపోయినా లేదా ఆ పురుగు మందులు పనిచేయకపోయినా మనము కొనుగోలుదారుని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అంతేకాక కొనుగోలుదారు యొక్క చర్యలు సక్రమంగా లేనట్టయితే ఈ యొక్క రైతు సోదరులు వినియోగదారుల ఫోరంలో కంప్లైంట్ చేయడానికి, అనగా ఫిర్యాదు చేయడానికి, వారికి జరిగిన నష్ట నివారణని పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ఏదైనా పంటల నష్టం సంభవించినప్పుడు ఈ యొక్క నష్ట తీవ్రత లేదా ప్రకృతి విపత్తులు ఇట్లాంటివి సంభవించినప్పుడు కొన్ని బీమా కంపెనీలు లేదా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడానికి రసీదులను ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. కావున రైతు సోదరులు వారు తీసుకున్న విత్తనాలకు కానీ, పురుగు మందులకు కానీ, తెగుళ్ళ మందులకు కానీ తప్పనిసరిగా రసీదు పొందాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రభుత్వ సహాయం, వరదలు లేదా కరువు ఇట్లాంటి విపత్తుల వల్ల నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం అటువంటి వారికి నష్టపరిహారం ఇవ్వడం కోసం రసీదుల్ని రుజువుగా చూపించవచ్చు. అదేవిధంగా వీటిని ఎట్లా భద్రపరచుకోవాలి? మామూలుగా అయితే అందరికీ ఈ మధ్యకాలంలో మొబైల్ ఫోన్స్, మీరు ఫోటోలు ఏ విధంగా అయితే తీసుకుంటున్నారో అదేవిధంగా రసీదుల్ని డిజిటల్ రూపంలో ఫోటో తీసి భద్రపరచుకోవచ్చు. లేదా ఈ యొక్క ఫిజికల్గా అంటే ఆ బిల్లుని ఏదో ఒక డబ్బాలో భద్రంగా ఏవైతే తీసుకుంటున్నామో నెలవారీగానో లేదా డే వారీగాను ఆ విధంగా భద్రపరుచుకొని మనము ఏవైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాటిని మనం చూపించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక మరొక అంశం ఏంటంటే చెట్లను పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి. ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అనే అంశంతో పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా చెట్లను పెంచమని రైతులకు ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. Thank you.
ఇంతవరకు మీరు రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమంపై కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్ డాక్టర్ టి అంజయ్య గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
రైతు సోదరుల గమనిక, హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుంచి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీలు సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం యాభై నుంచి యాభై రెండు శాతం మరియు మధ్యాహ్నం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది శాతం మధ్య ఉండవచ్చు. అదేవిధంగా రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వేసవి దుక్కుల ప్రయోజనం మరియు భూసార పరీక్షల ఆవశ్యకత గురించి కరీంనగర్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ తెగుళ్ల శాస్త్రవేత్త డాక్టర్ ఏ విజయభాస్కర్ గారు అందించిన వివరాలు వింటారు.
ప్రస్తుతం యాసంగి మరియు వేసవి కాలంలో వేసిన పంటలు కోసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి తెలుసుకుందాము. ఇప్పుడున్న మే నెలలో అనగా వేసవి కాలంలో అప్పుడప్పుడు కురిసే వర్షాలను సద్వినియోగం చేసుకొని మాగాణి మెట్ట బీడు భూములను దున్నుకోవాలి. ఇలా దున్నుకోవడాన్నే వేసవి దుక్కులు అంటారు. చాలా ప్రాంతాల్లో రైతు సోదరులు యాసంగి వేసవి పంట వేసిన తర్వాత మళ్ళీ వర్షాకాలం వరకు వానలు పడే వరకు భూమి దున్నకుండా వదిలేస్తారు. ఇలా వదిలివేయడం వల్ల కలుపు మొక్కలు పెరిగి భూమిలోని నీటిని, పోషక పదార్థాలను గ్రహించి భూమిలోని బలం లేకుండా చేస్తుంది. దీనివల్ల మనకు భూసారం తగ్గిపోవడమే కాకుండా నీటి కొరత కూడా ఏర్పడును. వేసవి దుక్కి వలన ప్రయోజనాలు: లోతు దుక్కుల వలన భూమి పై పొరలు కిందికి, కింది పొరలు పైకి తిరగబడి నేల సారవంతంగా మారుతుంది.
మరి భూమిలోని తేమ శాతం కూడా పెరుగును. భూసారము అంటే నేల యొక్క సారవంతము పెరిగిపోతుంది. వేసవిలో లోతు దుక్కులు దున్నడం వలన భూమిలో ఉన్న పురుగులు, తెగుళ్ళు కూడా వాటి యొక్క లార్వాలు, ప్యూపాలు పైకి వచ్చి సూర్యరశ్మి వల్ల చనిపోను, లేదా కొంగలు పక్షుల వలన వచ్చి ఆ లార్వాలను తినడం వల్ల కూడా మనకు లాభం జరుగును. ఇవే కాకుండా కలుపు మొక్కల యొక్క నివారణ కూడా మనము చేపట్టవచ్చును. భూసార అభివృద్ధి తేమ శాతము పెరుగుదలలో కీలక పాత్ర గురించి తెలుసుకుందాము. వేసవి దుక్కులు లోతుగా వాలుకు అడ్డంగా దున్నుకోవలెను. ఇలా వాలుకు అడ్డంగా దున్నుకోవడం వల్ల వాన నీరు భూమిలోకి ఇంకేందుకు మనకు సులభతరం అవును. వేసవి దుక్కులు దున్నే ముందు పొలంలో గొర్రెల మందలను లేదా పశువుల మందలను తోలడం వల్ల విసర్జించే పదార్థాలు భూమిలోకి చేరి ఆర్గానిక్ కార్బన్ లేదా సేంద్రియ పదార్థాలుగా తయారయ్యి భూసార అభివృద్ధికి తోడ్పడతాయి. చాలామంది రైతులు వేసవి దుక్కులు దున్నే ముందే పశువుల పెంట మరి కంపోస్ట్ ఎరువును, చెరువు మట్టిని వెదజల్లడం వల్ల నేల సారవంతం కూడా పెరిగి వేసిన పంటల తర్వాత అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉన్నది. పంట చేతికి అందగానే పంటల నుండి వచ్చే ఎండు ఆకులు కానీ చెత్త చెదారం కాల్చకుండా జాగ్రత్త పడవలెను. అవకాశం ఉన్నవారు లోతు దుక్కులు చేయడం వల్ల పంట చెత్త చెదారము ఎండు ఆకులు నేల పొరలో కలిసిపోయి కుళ్ళిపోయి మనకు ఎరువుగా మారి భూసారం పెరగడానికి ఆస్కారం ఉన్నది. వేసవి దుక్కులతో పురుగులు మరియు తెగుల నివారణ గురించి తెలుసుకుందాము. వేసవి కాలంలో చాలా వరకు భూమి ఖాళీగా ఉంటుంది. అలాంటి సమయంలో పంటలను ఆశించే అనేక రకాల పురుగులు పంట కోత దశల్లో, నిద్రావస్థ దశల్లో, నేలలో చెత్త చెదారములో కూడా నివసిస్తాయి. అదేవిధంగా తెగులను కలుగజేసే శిలీంధ్రాలు భూమి లోపల ఉండిపోతాయి. ఈ శిలీంధ్ర బీజాలు భూమిలో నిల్వ ఉంటాయి. వేసవి లోతు దుక్కుల వలన నిద్రావస్థ దశలో ఉన్న చీడపురుగుల యొక్క గుడ్లు, లార్వాలు, ప్యూపాలు సూర్యరశ్మి వలన చనిపోతాయి, లేదా పక్షులు, కొంగలు కూడా వీటిని తిని నాశనం చేస్తాయి.
ఈ విధంగా ఉదాహరణకు మనకు వివిధ పంటల్లో వచ్చే చెరుకు, వేరుశనగ పండ్ల తోటలను ఆశించే వేరు పురుగులు, ఇంకా పత్తి, కంది, అపరాల పంటలను ఆశించే లద్దె పురుగు, పచ్చ పురుగు, దాసర పురుగు యొక్క కోశస్థ దశలు కూడా వేసవిలో భూమిలో ఆశ్రయం పొందుతాయి. ఈ వేసవి దుక్కులు దున్నడం వల్ల లద్దె పురుగు మరియు వేరు పురుగులు కూడా సూర్యరశ్మికి పైకి వచ్చి చనిపోవును. ఇవే కాకుండా వరి పంటలో ఆశించే కాండ తొలుచు పురుగు యొక్క కోశస్థ దశలు కూడా వరి మొదలలో దాచుకొని ఉంటాయి. ఇలా దున్నడం వల్ల మనకు ఈ కాండ తొలుచు పురుగు కోశస్థ దశలు సూర్యరశ్మికి పైకి వచ్చి చనిపోదును. వేసవి దుక్కులతో కలుపు నివారణ. సాధారణంగా పంట లేని సమయంలో కలుపు మొక్కలు విపరీతంగా పెరుగుతాయి. ఈ కలుపు మొక్కలు నేలలోని నీరును మరి అదేవిధంగా పోషకాలను ప్రత్యక్షంగా గ్రహించి పంట దిగుబడిని తగ్గిస్తాయి. అదేవిధంగా అనేక రకాల పురుగులకు, శిలీంధ్రాలకు ఆశ్రయాన్ని కల్పించడం ద్వారా పరోక్షంగా పంట నష్టానికి కారణం చేస్తాయి ఈ కలుపు మొక్కలు. వేసవి దుక్కులు వలన లోతుకు పాతుకుపోయిన కలుపు మొక్కలు వాటి గింజలు విత్తనాలపై నేలపై పై పొరలోకి చేరడం వల్ల ఉష్ణోగ్రతకు గురై నశిస్తాయి. వేసవి దుక్కులు చేయడం వల్ల మనకు నేలలో నీరు నిలిపే శక్తి పెరుగుదల కూడా పెంచుకోవచ్చును. వాలుకు అడ్డంగా లోతు దుక్కి చేయడం వల్ల లోపలి పొరలు గుల్లబారుతాయి. తర్వాత వర్షాలు పడినప్పుడు దుక్కిలో నీరు ఆగి మట్టి నీటిని పీల్చుకోవడం వల్ల ఆగుతుంది. దుక్కి అంతా గట్టిపడి వాలును అనుసరించి నీరు ప్రవహించి వృధాగా వెళ్ళిపోతాయి. లోతు దుక్కు చేయడం వల్ల భూమిని ఎక్కువ నీళ్లు గ్రహించి నిల్వ చేసుకునే సామర్థ్యం పెంపొందించుకోవచ్చును. పంట కాలంలో బెట్ట పరిస్థితులు వచ్చినా మొక్కలు ఈ లోపలి పొరలోని తేమను గ్రహించి బెట్టను కూడా అనేక పంటలు సమర్థంగా తట్టుకొని అధిక దిగుబడిని రైతులకు ఇస్తుంది. నేలను కోత నుండి కాపాడడం. తొలకరిలో అధిక వర్షాలు పడినప్పుడు వాలును అనుసరించి పారే నీరుతో పాటు మట్టి పొరలు కూడా నీటితో కొట్టుకుపోతాయి. వాలుకు అడ్డంగా దుక్కి చేయడం వల్ల ఎక్కడి వర్షం నీరు అక్కడే నేలలోకి ఇంకిపోవును. ఈ విధంగా భూమి కోత నివారించవచ్చును. తేమ సంరక్షణ. లోతు దుక్కి చేయడం వల్ల పైన ఉన్న మట్టి పొరలు భూమిలో కింద ఉన్న తేమను సూర్యరశ్మిని వేడితో తేమ ఆవిరి ఆవకుండా నిరోధించడం జరుగుతుంది.
ఇంకో ముఖ్యమైన అంశం నేల సారత్వం. వేసవిలో లోతు దున్నడం వలన నేల యొక్క సారత్వం కూడా తగ్గించుకోవచ్చును. లోతు దుక్కు చేసిన భూమిలో వర్షాలు పడినప్పుడు సారత్వ గుణాన్ని లవణాలు పై పొరల నుంచి కిందికి జారిపోవును. దీంతో మొక్కలపై సారత్వ ప్రభావం కూడా తగ్గించుకోవచ్చును. కావున రైతులు ఎండాకాలంలో అంటే ఇప్పుడున్న మే నెలలో అప్పుడప్పుడు పడే వర్షాలకు లోతు దుక్కు చేసి పెట్టుకోవడం వలన తొలకరిలో వర్షాలు పడిన వెంటనే మిగతా వ్యవసాయ పనులు అదును చూసి పూర్తి చేసుకొని సరైన సమయానికి వానాకాలంలో వివిధ పంటలను అతి తక్కువ ధరలో విత్తన శుద్ధి చేసుకొని మంచి నాణ్యత గల విత్తనాలను రైతులు ఎన్నుకొని విత్తుకోవాలని మరి అధిక లాభం పొందాలని నేను కోరుచున్నాను. అదేవిధంగా భూసార పరీక్ష వలన కలిగే లాభాలు: రైతులు వ్యవసాయ పనులు చేసే ముందు మట్టి పరీక్షలను చేసుకోవలెను. పొలంలో ఉన్న మట్టి నమూనాను సేకరించి పరీక్షలు చేసుకుంటే నేలలోని పోషకాల యొక్క ఎంత శాతం ఉన్నదో తెలుసుకోవచ్చును. ఏ రైతైనా పంట పండించాలంటే ముఖ్యంగా ఐదు రకాల మనకు అనగా నేల, విత్తనము, నీరు, గాలి మరి సూర్యరశ్మి కూడా ఎంతో అవసరము. మట్టిని నమూనాను అంటే నేలను ఒక మట్టిని ఏ విధంగా సేకరించాలో పరీక్ష కోసము తెలుసుకుందాము. భూసార పరీక్ష ఫలితాలు సేకరించే ముందు మట్టి నమూనాల మీద ఆధారపడి ఉంటుంది. కనుక మట్టి నమూనాలను ఒక యూనిట్ విస్తీర్ణంలో ఒక చోట నుంచి కాకుండా సుమారు ఎనిమిది నుంచి పది చోట్ల ఎంపిక చేసుకొని అంటే జిగ్జాగ్ పద్ధతిలో మట్టిని తీయవలెను. పొలంలో గుర్తులు పెట్టిన చోట ఎక్కడ కూడా చెత్త చెదారం లేకుండా తొలగించవలెను. వి ఆకారంలో పదిహేను సెంటీమీటర్ లోతు గుంతలు తీయవలెను. తీసిన తర్వాత పైనుండి కిందికి రెండు నుంచి మూడు సెంటీమీటర్ మందంతో పలచ పొరలు వచ్చేలా మట్టిని సేకరించవలెను. ఈ విధంగా తీసిన మట్టి భాగాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. మట్టి మరలను కలిపే విధంగా నాలుగు భాగాలు చేసి రెండు నాలుగు భాగాలు ఉంచుకొని ఒకటి మూడు భాగాలుగా తీసివేయవలెను. ఈ విధంగా మట్టి అర కిలో వచ్చేంత వరకు అరకిలో తీసుకొని ప్లాస్టిక్ సంచిలో లేదా మన గుడ్డ సంచిలో వేసుకోవలెను. భూమిలో సేకరించిన మట్టి నమూనాను నీడలో ఆరబెట్టి పరిశుభ్రమైన పాలిథిన్ సంచి లేదా గుడ్డ సంచిలో నింపి మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ సంబంధించిన భూసార పరీక్ష కేంద్రానికి ఈ నమూనాను తీసుకొని ఇవ్వవలెను. మట్టి నమూనా యొక్క సంచి పైన రైతు పేరు, గ్రామం పేరు, సర్వే నెంబర్ మొదలగు రాసి ఇచ్చినట్టయితే మనకు ఈజీగా ఉంటుంది. భూసార పరీక్షతో రైతుకు కూడా లాభాలు చాలా ఉన్నాయి. నేల స్వభావము, రకాలను తెలుసుకొని ఆమ్ల, క్షార, తటస్థ వాటి సవరణ మార్గాలను కూడా లోపాలను చేపట్టవచ్చును. నేలలోని ప్రధాన ధాతువులు, సూక్ష్మ ధాతువులు, స్థూల ధాతువుల యొక్క సాంద్రతను కూడా వాటి శాతాన్ని కూడా తెలుసుకొని ఏ స్థాయిలో ఉన్నాయో, ఏ పంటకు అనుకూలంగా ఏ ఏ మూలకాలు లోపాలు కానీ ఎక్కువ తక్కువ ఉన్నాయో దానికి అనుకూలంగా ఏ పంట వేసే రైతులు ఆ పంటలకు ఎరువులను మనం వేయవచ్చును. ఈ విధంగా భూసార పరీక్ష చేసుకోవడం వల్ల రైతులకు నేలలో ఏ లోపాలు, పోషక స్థూల లోపాలు, పోషక సూక్ష్మ ధాతు లోపాలను తెలుసుకొని రైతులు వివిధ పంటలను వేసుకొని అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉన్నది.
ఇంతవరకు మీరు వేసవి దుక్కుల ప్రయోజనం మరియు భూసార పరీక్షల ఆవశ్యకత గురించి కరీంనగర్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ తెగులు శాస్త్రవేత్త డాక్టర్ ఏ విజయభాస్కర్ గారు అందించిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.